Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో SELAH ప్రార్థన మందిరం తరపున అందరికీ వందనాలు తెలియచేస్తూ కృపావాక్యం కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వారి శత్రువులను సహా వారికి మిత్రులుగా చేయును. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు మరి మన యొక్క జీవితంలో మన ప్రవర్తన ఎలాగ ఉన్నది అనేది మనం పరిశీలన చేసుకోవాలి. మన ప్రవర్తన మనకి శత్రువు అనేటువంటి వారు లేకుండా చేస్తుందంట. అందరిని కూడా మిత్రులుగా మన ప్రవర్తన మార్చేస్తుందని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉన్నది. ఈరోజు నీ ప్రవర్తన ఎలాగ ఉన్నది? నీ ఇంట్లో, నీ బయట నీ ప్రవర్తన ఎలాగా నువ్వు ప్రవర్తిస్తూ ఉన్నావో పరిశీలన చేసుకోనండి. ఋతుగ్రంథంలో మనం చూస్తాం, ఋతు జీవితాన్ని మనం చూసుకున్నట్లయితే ఆమె వెనకటి సత్ప్రవర్తన కం ముందు ఉన్నటువంటి సత్ప్రవర్తన కంటే వెనకటి సత్ప్రవర్తన ఎంత బాగా ఉన్నదనేసి మాట్లాడుతూ ఉన్నారు. అవును, ఈరోజు ఆమె మంచి సత్ప్రవర్తన అనేటువంటి ఒక మంచి సాక్ష్యాన్ని ఆమె కలిగి ఉన్నది. ఆమె ప్రవర్తన అనేకులను ఆకర్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆమె ఒక మోయాబీయురాలు, విగ్రహారాధికురాలు, మరి అలాంటి కుటుంబంలో నుంచి వచ్చింది, భర్తని కోల్పోయింది, ఏమీ లేనటువంటి నిస్సహాయురాలు. అలాంటి పరిస్థితుల్లో కూడా తన ప్రవర్తన ద్వారా అందరినీ మరి ఆకర్షించుకున్నట్లుగా, అనగా తన ప్రవర్తన ద్వారా దయ కలిగే విధముగా బ్రతికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎస్తేరు జీవితాన్ని కూడా మనం చూస్తాం. ఈ శ్రమలు వచ్చేసిన యూదులకి మరి రాజుగారు తనను పిలవక కొన్ని దినాలు అయిపోయినాయి, ఏమి చేయాలో ఆమెకు అర్థం కానటువంటి స్థితిలో ప్రార్థించుకొని ఎస్తేరు రాజు సమ్ముఖం ముందుకు వెళ్ళినప్పుడు ఆమె ప్రవర్తన, ఆమెను చూచినప్పుడు ఆ రాజుకు కూడా దయ కలిగినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడు కూడా నీ ప్రవర్తనను మెచ్చుకొనాలి. నీ ప్రవర్తన ఎలాగ ఉన్నదో పరిశీలన చేసుకో. ఎదుట వారి దగ్గర నువ్వు ఎలా ప్రవర్తిస్తూ ఉన్నావు, సంఘములో ఎలా ప్రవర్తిస్తున్నావు, సంఘము బయట ఎలా ప్రవర్తిస్తున్నావు, నీ తల్లిదండ్రుల దగ్గర ఎలా ప్రవర్తిస్తున్నావు, తల్లిదండ్రులు లేనప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నావు, నీ భర్త ఉన్నప్పుడు ఎలాగ నువ్వు ప్రవర్తిస్తున్నావు, నీ భార్య నీ పక్కన ఉన్నప్పుడు ఎలాగ నువ్వు ప్రవర్తిస్తున్నావు, వారు లేనప్పుడు నువ్వు ఎలాగ ప్రవర్తిస్తున్నావో పరిశీలన చేసుకో సహోదరి సహోదరుడా. ఈరోజు నీ ప్రవర్తన ఏ స్థలములో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా ఖచ్చితంగా దేవునికి ఇష్టంగా కనపడాలి. యోసేపు ప్రవర్తన మారిందా అండి? తండ్రి దగ్గర ఉన్న, పోతీఫర్ భార్య దగ్గర ఉన్న, చెరసాలలో ఉన్న, అధికార స్థానములో ఉన్న ప్రవర్తన మారలా. ఈరోజు కొంచెం రంగంలో వారి ప్రవర్తన, వారి బిహేవియర్లో మార్పు, ఎంత భయంకరమైన మార్పు వచ్చేస్తుందో. కొంచెం డబ్బు వస్తే చాలు గర్విష్ఠులు గర్విష్ఠులు అయిపోతూ ఉంటూ ఉంటారు. నీ ప్రవర్తన ఎలాగా ఉంది, ఎలా ప్రవర్తిస్తున్నావు?
సంఘములో వంగి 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 ప్రవర్తిస్తూ ఉంటావు. బయటికి వెళ్ళా చూడాల విర్రవీగేటువంటి జీవితాన్ని. ప్రభు దగ్గర కూర్చున్నప్పుడు ప్రభువా నువ్వు తప్ప దిక్కులేదని ప్రవర్తిస్తావు. ఆ తర్వాత బయట చూడాలని నీ జీవితం ఎలాగో ఉంటున్నదో, ఎలా ఉన్నావు జాగ్రత్త సుమ. నీ ప్రవర్తన బట్టే నీ ఆశీర్వాదం ఉన్నదని గుర్తుపెట్టుకో. నీ ప్రవర్తన జాగ్రత్తగా పరిశుద్ధంగా కాపాడుకోవడానికి ప్రయత్నం చేయి. దేవుడు నిన్ను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు యేసయ్యా. మీ మహాకృపను బట్టి దయను బట్టి స్తుతిస్తూ ఉన్నాం తండ్రి. మరి ఈ యొక్క సమయంలో మరి నిజంగా ఒకని ప్రవర్తన యెహోవా దృష్టికి మరి నా ప్రభా ప్రియముగా ఉండాలని మీరు సెలవిస్తూ వచ్చారు. నీకు ఇష్టంగా ఉండాలి. మా ప్రవర్తన మనుషులకి సంతోషపెట్టేది కాదు, నీకు సంతోషపెట్టాలి. మేము ఏ స్థలంలో ఉన్నా కూడా మా ప్రవర్తన నిన్ను మహింపరిచేదిగా ఉండాలి. అలాగా మా బిడ్డలు ఉండి గొప్ప ఆశీర్వాదంలోనికి నడిపించబడ్డానికి సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.